ఈరోజు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పౌర సంబంధాల సమాచార శాఖ వారి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ సాంస్కృతిక సారథి ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ సంపదగా మారాలమ్మా, మాయమ్మ సంపదగా మారాలమ్మా. ఎన్నాళ్ళని ఇంకా మనము చెమ్మట్టుగా బయటికి పోతాం, ఎన్నాళ్ళని ఇంకా మనము
చెమ్మట్టుగా బయటికి పోదాం,
మరుగుదొడ్డిని వాడరే ఓయమ్మ, కాలుష్యమరి కట్టరే మాయమ్మ, కాలుష్యమరి కట్టరే. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ సంపదగా మారాలమ్మా మాయమ్మ.